క్రైస్తవుడు అంటే?
అసలు ఎవరి క్రైస్తవుడు? క్రైస్తవుడు అంటే ఎవరంటే దేవుని ప్రియుడగువాడు, దేవుని దేవుని యందు ఆనందించేవాడు, దేవుని నోట నుండి వచ్చిన ప్రతి మాటను మాట వలన జీవించేటువంటి వాడు, దేవుని శోధింపని వాడు, దేవుని దేవుని ప్రార్థించి సేవించేటువంటి వాడు, దేవుని చూసేవాడు, తండ్రిని మహిమపరచువాడు, దేవుని నామాన్ని పరిశుద్ధపరిచేటువంటి వాడు, దేవుని మాత్రమే దాసుడుగా ఉండేవాడు, పరలోకమందున్న తండ్రి చిత్త ప్రకారం చేయువాడు, దేవదూషణ చేయనివాడు, దేవుని సంగతులు తలంచినవాడు, తండ్రి చేత ఆశీర్వదింపబడినవాడు, దేవునికి పరిశుద్ధుడిగా పిలువబడినవాడు, దేవుని చిత్తం చొప్పున జరిగించినవాడు, దేవుని ఆజ్ఞను గైకొనివాడు, దేవుని వాక్యమును నిరార్ నిరర్ధకం చేయనివాడు, దేవుని దేవునికి చెల్లించేవాడు, సజీవుల సజీవు సజీవుల దేవునిని కలిగినవాడు, దేవుని రాజ్య సువార్తను ఇతర పట్టణంలో ప్రకటించేవాడు, సర్వోన్నతుని కుమారుడైన వాడు, దేవుని వాక్యం విని దాని ప్రకారం జరిగించేటువంటి వాడు, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ మనసుతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకంతోనూ నీ పూర్ణ వివేకంతోనూ ప్రేమించేటువంటి వాడు, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించేవాడు, దేవుని ఎడల ధనవంతుడగు వాడు, దేవుని రాజ్యంలో భోజనం చేస్తూ ఉన్నవాడు, దేవుని దేవుని సేవించేటువంటి వాడు, దేవుని పిల్ దేవుని పిల్లలగుటకు అధికారం కలిగినటువంటి వాడు, దేవుని దేవుని వలన పుట్టినవాడు, తండ్రిని గణపరచువాడు, దేవుని ప్రేమ కలిగినవాడు, అద్వితీయ దేవుని వలన వచ్చిన మెప్పును కోరినవాడు, దేవుని క్రియ అంటే యేసుక్రీస్తునందు విశ్వాసం విశ్వాసం నుంచి జరిగించినటువంటి వాడు, తండ్రి క్రీస్తునకు యా తండ్రి క్రీస్తునకు అనుగ్రహించిన వాడు, తండ్రి చిత్తమును అనగా క్రీస్తునందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవం పొందుగల పొందగలవాడని చెప్పేసి తండ్రి చిత్తమును జరిగించిన వాడు, తండ్రి వలన విని నేర్చుకునివాడు, దేవుని సంబంధి అయిన వాడు, దేవుని మాటలు వినివాడు, తండ్రి వలన ప్రేమింపబడినవాడు, అండ్ దేవుని ప్రియుడగువాడు, దేవుని కుమారుడైన వాడు, అబ్బా తండ్రి అని మొరపెట్టువాడు, దేవుని వారసుడగువాడు, దేవుని ప్రేమించువాడు, ఆయన సంకల్పం చొప్పున పిలువబడినవాడు, దేవుని చేత ముందు ఎరగబడినవాడు, దేవుని కుమారునితో సారూప్యం గలవాడు, ముందుగా నిర్ణయించబడినవాడు, మహిమపరచబడినవాడు, దేవుడు తన పక్షంగా నుండినవాడు, దే దేవు దేవుని పక్షంగా నున్నవాడు, దేవుడు దేవుడే ఆలయమై ఆలయంగా ఉన్నటువంటి వాడు, దేవుని ఆలయంను పాడు చేయని వాడు, దేవుడు ప్రతి వానిని ఏ స్థితి ఎందు పిలిచినో ఆ స్థితి ఎందే నడుచుకునివాడు, దేవునితో సహవాసం కలిగి ఉండువాడు, ఒక్కడే దేవుడుగానున్నవాడు అనగా అద్వితీయుడుగా అద్వితీయ తండ్రి ఒక్కడే దేవుడుగా ఉన్నటువంటి వాడు. దేవుని చేత సంఘంలో మొదట కొందరిని అపోస్తులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతం చేయువారుగాను, తర్వాత కొందరిని స్వస్థపరచు కృపావరం గలవారును, కొందరిని ఉపకారం చేయువారుగాను, కొందరిని ప్రభుత్వం చేయువారుగాను, కొందరిని నానా భాషలు మాట్లాడేవారుగాను నియమింపబడినవాడు. దేవుని చేత సంఘంలో ఈ విధంగా ఎన్ని రకాలుగా నియమింపబడినటువంటి వాడు, దేవు దేవునికి ప్రత్యక్షపరచబడినవాడు, దేవుడిచ్చి సర్వాంగ కవచమును ధరించుకొనినవాడు, తన నడుమునకు సత్యమును దట్టి కట్టుకొనినవాడు, నీతి అని మైమరుపు తొడుకొనినవాడు, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుగుకొని నిలవబడినవాడు, విశ్వాసం అనే డాలు చేత పట్టుకొనినవాడు, రక్షణ అను శిరస్త్రాణమును ధరించుకొనినవాడు, సమాధానకర్త దేవుడు తనకు తోడై ఉండినవాడు, దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచూ ఉన్నవాడు, తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించువాడు, దేవుని బతిమాలు కొనుచున్నవాడు, తండ్రి సన్నిధిని పరిశుద్ధుడుగాను నిర్దోషిగాను నిరపరాధిగాను నిలవబడుటకు యేసు మాంసయుక్తమైన దేహమందు మరణము వలన సమాధానపరచబడినవాడు, దేవుని వలన ప్రేమింపబడిన సహోదరుడగు వాడు, విగ్రహములను విడిచిపెట్టి జీవం గల దేవుని జీవం గలవాడును సత్యవంతుడగు దేవునికి దాసుడైన వాడు, యూదయాలో ఉన్న క్రీస్తు సంఘమందున్న దేవుని సంఘంలోను పోలి నడుచుకొనినవాడు, దేవుని రాజ్యమునకు యోగ్యుడని ఎంచబడినవాడు, హింసలన్నింటిలోనూ సహించుతున్నటువంటి శ్రమలలోనూ ఓర్పు విశ్వాసమును చూసి ఎంచబడినటువంటి వాడు, రక్షణ పొందుటకు దేవుని చేత ఆది నుండి ఏర్పరచబడినవాడు, దేవుని యందు విశ్వాసం ఉంచినవాడు, దేవుని ఇల్లుగానున్నవాడు, ఆయన విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడినవాడు, ఆ విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడినవాడు, దేవుని మీలో దేవుని మూలముగా పుట్టిన ప్రతి వా ప్రతి వానిలోనూ ఆయన బీజం నిల్చును గనుక వాడు పాపం చేయని వాడు, దేవుని ఆజ్ఞలను గైకొంచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నవాడు. ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకిచ్చిన ఆజ్ఞ ప్రకారం ఒకరినొకడు ప్రేమించువాడు, దేవుని సంబంధియగువాడు. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడే దేవుని యందున్నటువంటి వాడు. దేవుని ప్రేమించువాడు తన సహోదరులను కూడా ప్రేమింపవలనని ఆజ్ఞను యేసుక్రీస్తు వలన పొందినటువంటి వాడు, దేవుని మూలముగా పుట్టి ఉన్నవాడు అండ్ సత్యవంత సత్యవంతుడైన వానిని ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరిగినవాడు, సత్యవంతుని యందున్నవాడు, తండ్రి కుమారుని తండ్రిని కుమారుని అంగీకరించువాడు, తన మహిమ ఎదుట ఆనందంతో తమను నిర్దోషులుగా నిలవబెట్టుటకు శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవుని ఎదుట నిలవబడువాడు. ఆయన అనగా క్రీస్తు తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యంగాను యాజకులుగాను చేయబడినవాడు, దేవుని పరదేశిలో ఉన్న జీవవృక్ష ఫలములను భుజించువాడు.
క్రైస్తవుడు అంటే
అసలు ఎవరి క్రైస్తవుడు? సో క్రీస్తు నిమిత్తం నిందం నిందింపబడేవాడు, హింసింపబడేటువంటి వాడు, క్రీస్తేసు శిష్యుడు, క్రీస్తును వెంబడించినవాడు, పాప క్షమాపణ పొందినవాడు, హృదయంలో దురాలోచనలు చేయనివాడు, క్రీస్తు విషయమై అభ్యంతరపడనివాడు, క్రీస్తు పక్షమున నుండివాడు, క్రీస్తుతో కలిసి సమకూర్చువాడు, మంచి నేలను విత్తబడినటువంటి వాడు, పూర్ణ హృదయంతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ దేవుడైన ప్రభువును ప్రేమించువాడు, సహోదరుడనబడినవాడు, ఏర్పరచబడినవాడు, పెందలకడనే లేచి ప్రార్థన చేయువాడు, పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని చెప్పి ఎరిగినటువంటి వాడు, మనుష్య కుమారుడైనటువంటి యేసుక్రీస్తు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడని ఎరిగినటువంటి వాడు, వాక్యం అధికారంతో బోధించేటువంటి వాడు, దేవుని పరిశుద్ధుడు పరిశుద్ధుడుగా దేవుడు పరిశుద్ధుడని ప్రభువుగా కలిగినటువంటి వాడు, పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని తెలుసుకొనినటువంటి వాడు, పెండ్లి కుమారుని కలిగినటువంటి వాడు, మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు యజమానుడని తెలుసుకొనిన వాడు, దేవుని ప్రార్థించుట యందు రాత్రంతయు గడిపినటువంటి వాడు, క్రీస్తు విషయమై అభ్యంతరపడనటువంటి వాడు, జ్ఞాన సంబంధి అయిన వాడు, క్రీస్తుని గూర్చి క్రీస్తు మాటలను గూర్చి సిగ్గుపడనటువంటి వాడు, క్రీస్తు పక్షమున ఉండువాడు, విరోధి కానివాడు, క్రీస్తుతో సమకూర్చువాడు, చెదరగొట్టువాడు కాదు, ఆ క్రీస్తును వెంబడించినటువంటి వాడు, వెంబడించువాడు, శాస్త్రములను గూర్చి జాగ్రత్త పడినటువంటి వాడు, మరీ విశేషంగా శిక్ష పొందనటువంటి వాడు, క్రీస్తు నామం నిమిత్తం మనుషులందరి చేత ద్వేషింపబడినటువంటి వాడు, మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి కలిగినటువంటి వాడు, క్రీస్తును అంగీకరించినటువంటి వాడు, క్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచినటువంటి వాడు, క్రీస్తు ద్వారా నిత్య జీవము పొందబోయేటువంటి వాడు, సత్యవర్తనుడగు వాడు, వెలుగునొద్దకు వచ్చినటువంటి వాడు, కుమారునికి విధేయుడైన వాడు, అనగా యేసుక్రీస్తుకు విధేయుడైనటువంటి వాడు, కుమారుని గణపరచు గణపరచువాడు, అంత్యదినమున క్రీస్తు చేత లేపబడబోయేటువంటి వాడు, క్రీస్తు యొద్దకు వచ్చినటువంటి వాడు, క్రీస్తు మూలంగా జీవించుచున్నవాడు. ఈ ఆహారం అనగా యేసుక్రీస్తు యేసుక్రీస్తును ఎల్లప్పుడూ జీవింపబోయేటువంటి వాడు, యేసుక్రీస్తు ఆహారం తీసుకొనినవాడు, యా యేసుక్రీస్తును తీసుకొనినటువంటి వాడు ఎల్లప్పుడూ యేసుక్రీస్తును ఆహారంగా తీసుకొనినటువంటి వాడు ఎల్లప్పుడూ జీవించబోయేటువంటి వాడు, వాక్యమందు నిలిచిన వాడు, సత్యమందు నిలిచినటువంటి వాడు, క్రీస్తు మాట గైకొన క్రీస్తు మాటను గై గైకొను గైకొనుచు మరణం పొందనటువంటి వాడు, దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచిన వాడు, క్రీస్తు గొర్రెలలో చేరినటువంటి వాడు, క్రీస్తుతో కూడా చనిపోవుటకు వెళ్ళినటువంటి వాడు, క్రీస్తు యందు విశ్వాసం ఉంచిన వాడు, చనిపోయినను మళ్ళా బతికేటువంటి వాడు వాడు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ మరి చనిపోనిటువంటి వాడు, క్రీస్తుతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసుడగు వాడు, క్రీస్తు సేవకుడైన వాడు, క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాల్సినటువంటి వాడు, తమ నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందనని నిశ్చయించుకొనినటువంటి వాడు, తన కుమారుని రాజ్య నివాసు రాజ్య రాజ్య నివాసుడుగా గలవాడు, కుమారుని యందు తనకు విమోచనం అనగా పాపక్షమాపణ కల కలగజేసుకొనినవాడు, యేసుక్రీస్తు రక్తం వలన ప్రోక్షింపబడుటకు ఏ ఏర్పరచబడినటువంటి వాడు.
క్రైస్తవుడు అంటే
ఎవరు ఎవరు క్రైస్తవుడు అంటే పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తిసం పొందినవాడు, ఆత్మ విషయమై దీనులైనటువంటి వాడు, ఆత్మ విషయమై దూషణ చేయని వాడు, పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడని వాడు, పరిశుద్ధాత్మను దూషింపని వాడు, ఆ నీళ్లు నిత్య జీవమునకు వానిలో ఊరేడి నీటి బుగ్గగా ఉండినటువంటి వాడు, కలిగినటువంటి వాడు, ఆత్మతోనూ సత్యంతోనూ తండ్రిని ఆరాధించినటువంటి వాడు, వేరొక ఆదరణకర్త అనగా సత్యస్వరూపి ఆత్మను అనుగ్రహింపబడినటువంటి వాడు, పరిశుద్ధాత్మ సమస్తమును బోధించి క్రీస్తు చెప్పిన సంగతులన్నింటినీ జ్ఞాపకం చేసుకొనగలిగినటువంటి వాడు, సత్యస్వరూపి అయిన ఆత్మచేత సర్వ సత్యంలోనికి నడిపింపబడినటువంటి వాడు, పరిశుద్ధాత్మ అను వరమును పొందినటువంటి వాడు, పరిశుద్ధాత్మ చేత పంపబడినటువంటి వాడు, పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ హృదయములలో కుమ్మరింపబడినటువంటి వాడు, ఆత్మానుసారమైన నవీ నవీన స్థితి కలిగినటువంటి వాడు, ఆత్మ యొక్క నియమం అనుసరించేటువంటి వాడు, దేవుని ఆత్మ తనలో నివసించి నివసి నివసింపజేసి ఉన్నటువంటి వాడు, ఆత్మ స్వభావం గలవాడు, క్రీస్తు ఆత్మ ఆత్మ గలవాడు, మృతుల నుండి మృతులలో నుండి యేసును లేపిన ఆత్మ తనలో నివసింప నివ నివసింపజేసినటువంటి నివసింప నివసింపగలిగినటువంటి వాడు, చేత శారీరక క్రియలను చంపినటువంటి వాడు, దేవుని ఆత్మ చేత నడిపింపబడినటువంటి వాడు, దత్తపుత్రాత్మను పొందినటువంటి వాడు, ఆత్మ చేత విజ్ఞాపనము పొందు పొందుచున్నవాడు, ఆత్మ సంబంధమైనటువంటి వాడు, ఆ దేవుని ఆత్మ తనలో నివసింపజేయుచున్నటువంటి వాడు, ఒక్క ఆత్మ యందే బాప్తిసం పొందినటువంటి వాడు, ఒక్క ఆత్మను పానం చేసిన వాడు, ఆత్మను సంచకరువును అనుగ్రహింపబడినటువంటి వాడు, ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుతున్నటువంటి వాడు, ఆత్మానుసారంగా నడుచుకునేవాడు, ఆత్మచేత నడిపింపబడిన వాడు, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, వీటి చేత నడిపింపబడేటువంటి వాడు, ఆత్మ ఫలాల చేత నడిపించ నడిపించ నడిపించబడేటువంటి వాడు, ఆత్మ చేత నడిపింపబడేటువంటి వాడు, ఆత్మను బట్టి ఆత్మను బట్టి విత్తువాడు, ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయే కోయే కోసేటువంటి వాడు, వాగ్దానం చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడినటువంటి వాడు, ఆత్మ మూలంగా దేవునికి నివాస నివాస స్థలము నివాస స్థలమగుటకు కట్టబడుచున్నటువంటి వాడు, సమాధానమును బంధం చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగినటువంటి వాడు, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచనటువంటి వాడు, విమోచన దినం వరకు పరిశుద్ధాత్మ యందు ముద్రింపబడినటువంటి వాడు, ఆత్మపూర్ణుడై ఉండినటువంటి వాడు, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకునేటువంటి వాడు, ఆత్మ వలన ప్రయాసములను ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయువాడు ప్రతి సమయమందును. ఓకే, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైనటువంటి ప్రార్థనను విజ్ఞాపనను చేయువాడు, ఆత్మ వలన ఆరాధించుతున్నవాడు, ఆత్మ సంబంధమైన వివేకం కలిగినటువంటి వాడు, ఆయన చిత్తమును పూర్ణంగా గ్రహించినటువంటి వాడు, ఆత్మచేత పరిశుద్ధపరచబడినటువంటి వాడు, శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇవ్వబడినటువంటి వాడు, పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ తనకు నూతన స్వభావం కలగజేయుట ద్వారాను రక్షింపబడినటువంటి వాడు, ఆత్మ వలన పరిశుద్ధాత్మ పొందిన వాడై విధేయుడగు వాడు, ఆత్మకు విరోధముగా పోరాడు శరీర ఆశలను విసర్జించినటువంటి వాడు, క్రీస్తు నామం నిమిత్తం నిందాపాలైన వాని మీద దేవుని ఆత్మ తన మీద నిలుచున్నాడని నిలుచుచున్నాడు గనక ధన్యుడగు వాడు, పరిశుద్ధాత్మ వలన అభిషేకం పొందినటువంటి వాడు. ఆయన అనగా దేవుడు మన యందు నిలిచి ఉన్నాడని ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలంగా తెలుసుకొనబడి తెలుసుకొనబడినటువంటి వాడు. ఆయన అనగా దేవుడు మనకు తన ఆత్మలో పాలు పాలు దయచేసినటువంటి వాడు, సువార్తను ప్రకటించువాడు, నీతి కొరకు ఆకలి దప్పులు గల ధన్యుడు, సమాధానపరిచేటువంటి వాడు, నీతి నిమిత్తం హింసింపబడేటువంటి హింసించబడేటువంటి లేఖనాలను నెరవేర్చేటువంటి వాడు, బోధించేటువంటి వాడు, లేఖనములు దేవుని శక్తిని ఎరిగిన వాడు, వాక్య సేవకుడైనటువంటి వాడు, ఉత్తమ ఉత్తమమైన దానిని ఏర్పరచుకునేటువంటి వాడు, లేఖనములందు రాసి ఉన్న సంగతులను అతిక్రమింపకూడదని తెలిసినటువంటి వాడు, ప్రేమ లేని వాడు కాడు, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడేటువంటి వాడు, సువార్త వలన రక్షణ పొందువాడు.
క్రైస్తవుడు అంటే?
అదేదనగా లేఖనముల ప్రకారం క్రీస్తు క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడును, లేఖనముల ప్రకారం మూడవ దినం లేపబడినటువంటి రక్షణ సువార్తను పొందినటువంటి వాడు, దేవుని వాక్యమును కలిపి చేర్పడే అనేకుల వలె ఉండనటువంటి వాడు, సత్యవాక్యమును వినినవాడు.